హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనకి మొక్కలకు కావాల్సిన మంచి ఫర్టిలైజర్ మీ అందరికీ చూపెడుతున్నానండి. ఇది మూడు రోజుల క్రితం నేను తయారు చేసుకున్నాను. ఇది నాలుగో రోజు. అయితే అప్పుడు వీడియో అయితే నేను చేయలేకపోయాను. బియ్యం కడుగు నీళ్ళల్లోని నేను కొంచెం పుల్లటి మజ్జిగ, అరటిపండు తొక్కలు, అలాగే చిన్న బెల్లం ముక్క వేసి ఫెర్మెంటేషన్ చేశానండి మూడు రోజులు. దీనిని బాగా డైల్యూట్ చేసుకొని మన మొక్కలన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. నమస్తే అండి, నేను శేషు, శేషుస్ గార్డెన్ అండి. ఈ బియ్యం కడుగు నీళ్ళల్లో నైట్రోజన్, పొటాషియము, ఫాస్ఫరస్, మినరల్స్ అన్ని రకాల పోషకాలు మనం పులియబెట్టడం వల్ల బాగా ఫామ్ అవుతాయండి. ఇది ఇచ్చుకోవడం వల్ల బాగా పూత బాగా వచ్చి పువ్వులు పూసి కాయలు బాగా కాస్తాయండి. కాయ సైజు కూడా బాగా పెరుగుతుంది. ఈ ఫర్టిలైజరు ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు, కాయగూరలకు ఇచ్చుకోవచ్చు, పళ్ళ మొక్కలకి ఇచ్చుకోవచ్చు, అలాగే ఆకుకూరలకి, ఇలా అన్ని రకాల మొక్కలకి బాగా ఉపయోగపడుతుందండి. మంచి ఫర్టిలైజర్ ఇది. ఇందులో మనం బనానా పీల్స్ కూడా వేసాం కదండి. బనానాలో ఎన్పికే అనేది చాలా రిచ్గా ఉంటుందండి. నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవి అన్ని మొక్కలకి బాగా ఉపయోగపడతాయండి. మొక్క ఎదుగుదలకే కాకుండా ఆకుపచ్చగా చక్కగా ఉంటుందండి మొక్క. పువ్వులు కాయలు బాగా వస్తాయి. కాయ రాలిపోకుండా పిందె దశలోని దాన్ని నిలబెట్టి పెద్ద సైజులో కాయలు వచ్చేటట్టుగా చేస్తుందండి. అలాగే ఇందులోని మజ్జిగ కూడా మనం పుల్లటి మజ్జిగను వేసామండి. ఆ పుల్లటి మజ్జిగ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మొక్కలకి. మొక్కలకు వచ్చిన అన్ని రకాల తెగుళ్ళని బాగా నివారిస్తుందండి ఈ పుల్లటి మజ్జిగ. తెగుళ్ళు బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి కదా ప్రతి మొక్కకిను. బ్యాక్టీరియా వల్ల వస్తాయి తెగుళ్ళు, అలాగే వైరస్ వల్ల తెగుళ్ళు వస్తాయి. వాటన్నిటినీ అలాగే అరికట్టుతుందండి. మిల్లీ బగ్స్ని కూడా బాగా నివారిస్తుందండి పుల్లటి మజ్జిగ వల్ల. అలాగే బ్యాక్టీరియా వల్ల దానిమ్మ చెట్టు బాగా ఎఫెక్ట్ అవుతుందండి. దానివల్ల కాయల సైజు సరిగ్గా పెరగకపోవడం అవి అవుతాయి. దానికి పుల్లటి మజ్జిగ మనం ఇస్తే మొక్కకు వచ్చిన బ్యాక్టీరియాని అరికట్టి కాయలు చక్కగా వస్తాయండి. అలాగే వంగ మొక్కలకు కూడా మనం ఇచ్చుకోవచ్చండి. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నేను పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి అన్నిటికీ ఇచ్చుకున్నానండి. ఇది బ్రోకలీ, బ్రోకలీకి కూడా ఇస్తున్నాను. అలాగే పళ్ళ మొక్కలకు కూడా ఇచ్చానండి. పూల మొక్కలకి, ఆకుకూర మొక్కలకి అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. ఇది స్టార్ ఫ్రూట్ మొక్క, దానికి కూడా ఇచ్చుకున్నానండి.
కాయలు బాగా వస్తాయండి. మట్టిలో ఉండే తెగుళ్ళన్నీ పోయి మొక్కకి కావలసిన మంచి పోషకాలన్నింటినీ ఇస్తుంది. ఇది నిమ్మ మొక్క చూడండి ఎంత బాగా కాయలు కాస్తున్నాయో. ఇలా వారానికి ఒకసారి మనం ఏదో ఒక ఫర్టిలైజరు మొక్కలన్నిటికీ ఇస్తే చక్కగా మంచి మనకి ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ వస్తాయండి. మనం చేసుకున్న ఈ ఫర్టిలైజరు దాన్ని డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చుకోవాలండి. ఇది దానిమ్మ మొక్క అండి, దానికి కూడా నేను ఇచ్చుకుంటున్నాను. ఇలా ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చండి, పూల మొక్కలు పళ్ళ మొక్కలకి. డైల్యూషన్ చూడండి ఇప్పుడు ఎలా చేస్తున్నాను. వన్ is eight ratio వేసుకోవచ్చండి. మీ మొక్కల్ని బట్టి మీరు తయారు చేసుకోండి. తక్కువైనా ఎక్కువైనా ఏమీ ఇబ్బంది లేదండి. లీటర్కి ఐదు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల వరకు మనం వాటర్ కలుపుకోవచ్చండి. మొక్కలకు డైరెక్ట్గానే ఇచ్చుకోవచ్చు. ఇది జామ మొక్క అండి. ఇందులో కాకరపాదు కూడా ఉన్నది. ఈ అంతకుముందు మనం ఒక వీడియో చేసామండి. ఆ కాకరపాదుకి నెమటోడ్స్ రావడం, ఆ రూట్స్ అన్నీ కూడా తీసేసి మీకు చూపించాను. అది ప్రీవియస్ వీడియోలో ఉన్నది చూడండి. వాటిని నివారించడానికి నేను ఇచ్చే మంచి ఫర్టిలైజర్ వల్ల ఇప్పుడు మళ్ళీ ఆ మొక్క చక్కగా ఎదిగి కాయలు కాసిందండి. ఇదైతే టమాటా మొక్క అండి. టమాటా మొక్కలు కూడా ఇచ్చుకున్నాను నేను. ఇలా ప్రతి ప్లాంట్కి ఇచ్చుకోవచ్చండి. అన్ని రకాల తెగుళ్ళని నివారిస్తాయి. మొక్క ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. ఇది పంపర్ పనాస్ అండి. ఇంతకుముందు ఇది కూడా వీడియో తీశాను, ఆ వీడియో కూడా చూడండి ఎంత ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ వచ్చిందో. ఇది ఒక జామ మొక్క అండి. ఇది ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది దీనికి కూడా. ఇంట్లో ఉండే వస్తువులతోనే చక్కగా మనం మంచి ఫర్టిలైజర్స్ మొక్కలన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఇంకొంతమందికి కూడా చేరుతుందండి నా వీడియో. gardening చేసిన ప్రతి వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరం అండి ఈ వీడియో. అందరూ చూడండి స్కిప్ చేయకుండాను. ఖర్చు లేని మంచి ఫర్టిలైజర్ అండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. నమస్తే. బాయ్.